హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికైతే వచ్చిన, ఇంకా ఇంటి కాడికైతే వచ్చినాయన్నమాట గొర్రెలు అయితే. నీళ్ళు తాపుకుందాం అనేసి మేమైతే మోటార్ ఎత్తినాం అనమాట. ఈరోజు అయితే ఎండలు లేవు కాబట్టి ఇంకా గొర్రెలు అయితే మామూలుగానే మేస్తున్నాయి, చెట్ల కిందకి అయితే పోలేదనమాట. ఇంకా కరెంట్ అయితే వచ్చింది కాబట్టి మోటార్ ఎత్తుదాం అనుకున్నాము. ఇంకా కొడతల్లో ఉండే నీళ్ళు తాగుతా తాగుతున్నాయి కాబట్టి బన్నీ అయితే మీకు హాయ్ మమ్ము తిన్నారా అని అడుగుతున్నాడు అనమాట. మీరైతే తిన్నారో లేదో నాకైతే కామెంట్ చేయండి. ఇంకా బన్నీకి అయితే చాలా ఇష్టం అనమాట వీడియోలో కనిపించేది అయితే. వాడైతే ఇంకా మమ్ము తిన్నారా, హాయ్ మమ్ము తిన్నారా అని అడుగుతున్నాడు మిమ్మల్ని అయితే. ఇంకా మనకి మేకలు మేకలు అంటుంటాడు. మేకలు గొర్రెలు అయితే చాలా ఇష్టం అనమాట. ఇంక ఇంటికాడికి వచ్చినాయి అనేసి వానికైతే చూపిస్తాను. చూ నిలబడుకున్నాడు. కాఫీనా చేస్తానులే. చపాతీ తింటిమి, ఇంకా చపాతీ తింటిమి. నువ్వు తినలేదమ్మా చపాతీ?
కదా నేను తినేది.
ఎర్రగడ్డల పల్లెం బాగుంది కదా, దాంట్లోకి
మళ్ళీ బాగుంది. ఇంకా గరం మసాలా వేసింటే బాగుండు. తేవాల్సిందే నిన్న, మర్చిపోతుంది.
మర్చిపోతుంది. మసాలా చారు కంటే ఎర్రగడ్డల పల్లెమే బాగుంది మా. ఇంక ఈరోజు అయితే గొర్రెలకైతే ఇంకా చపాతీను ఎర్రగడ్డల పల్లెం చేసుకున్నాం అనమాట. ఎర్రగడ్డల పల్లెంలో గరం మసాలా అయితే లేదు, అయిపోయింది కాబట్టి ఏదో కొంచెం బాగానే టేస్టీగా పచ్చిమిరపకాయలు అయితే దంచేసి చేసుకున్నాం, బాగుందనమాట. ఇంకా చపాతీ అయితే చేసుకున్నాము. ఇంకా బన్నీ అయితే కొంచెం అన్నం కూడా చేసినాం అనమాట. వాడైతే కొంచెము చపాతీ తిన్నాడు, కొంచెం అయితే అన్నం తిన్నాడు. ఇంకా ఎక్కువ అప్పచ్చు అప్పచ్చు అంటాడు కాబట్టి అప్పచ్చు అయితే చేసినాం వానికైతే తినేకి. ఇంకా తొట్టిలో అయితే నీళ్ళు లేవు, కరెంట్ వస్తే ఎత్తుదాం అనుకున్నాము. కరెంట్ వచ్చిందేమో. ఇంకా పైన మిద్ది పైన అయితే మోటార్ ఉందనమాట. మిద్ది పైకి అయితే పోయి మోటార్ ఎత్తాల.